ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మళ్లీ కాంట్రవర్సీ రాజేశారు. టీడీపీలో చిచ్చు ఎగదోశారు. ఈ తిరువూరు తలైవా తీరు పార్టీ అధిష్ఠానానికి మొదటి నుంచీ తలనొప్పిగా మారింది. అమరావతి ఉద్యమనేత, దళిత మాస్ లీడర్ కదా అని పార్టీలో చేర్చుకొని టికెట్టిచ్చి ఎమ్మెల్యేను చేస్తే పవర్లోకి వచ్చినప్పటి నుంచి ఈయన చుట్టూ అన్నీ వివాదాలే. పాలనలో ఫుల్ బిజీగా ఉంటున్న సీఎం chandrababu కు పార్టీ నేత కొలికపూడి కొరకరాని కొయ్యగా మారారని అంటున్నారు. లేటెస్టుగా నలభై ఎనిమిది గంటల్లో రాజీనామా చేస్తానంటూ ఏకంగా హైకమాండ్కే అల్టిమేటం జారీ చేశారు ఎమ్మెల్యే కొలికపూడి. ఎన్టీఆర్ జిల్లా టీడీపీ నేత రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటల్లో రాజీనామా చేస్తానన్నారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. తిరువూరులో రమేష్ రెడ్డికి వ్యతిరేకంగా గిరిజన మహిళలు నిరసన చేపట్టారు. వారికి మద్దతుగా ఎమ్మెల్యే కొలికపూడి రంగంలోకి దిగి సొంత పార్టీ నేతపై చర్యలకు పట్టుబడుతున్నారు. ఇటీవల ఒక మహిళకు ఫోన్ చేసి లైంగికంగా వేధించినట్టు రమేష్ రెడ్డికి చెందిన ఆడియో ఒకటి వైరలైంది. ఈ ఉదంతం స్థానికంగా సంచలనంగా మారింది. టీడీపీలో అలజడి రేపింది. రమేష్ రెడ్డికి వ్యతిరేకంగా బాధితురాలికి సపోర్టు గిరిజన మహిళలు ఆందోళన చేస్తున్నారు. వివాదం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ చెంతకు చేరింది. ఇప్పటికే రమేష్ రెడ్డి వైరల్ ఆడియో విషయం అధిష్ఠానం దృష్టికి తీసుకెళ్లానని, పది రోజులు అవుతున్నా ఇప్పటికీ నో రెస్పాన్స్ అంటూ కొలికపూడి పార్టీ పెద్దలపైనే పరోక్షంగా విమర్శలకు దిగటం కలకలం రేపుతోంది. ఇదే విషయమై మరింత సంచలన ఆరోపణలు సైతం చేశారు తిరువూరు ఎమ్మెల్యే. విజయవాడ ఎంపీ కార్యాలయంలో ముల్పూరి కిషోర్ రెడ్డి అనే వ్యక్తికి రమేష్ రెడ్డి నాలుగు ట్రాక్టర్లు, యాభై లక్షల డబ్బులు ఇచ్చి పార్టీ పెద్దలు తనపై ఎలాంటి చర్యలు చేపట్టకుండా లాబీయింగు చేస్తున్నారని చెప్పారు. రమేష్ రెడ్డిపై వేటు వేయకుండా బాధితులకు న్యాయం చెయ్యకపోతే తాను ఎమ్మెల్యేగా ఉండి ఏం లాభమని ప్రశ్నించారు కొలికపూడి. అందుకే రమేష్ రెడ్డిపై పార్టీ నాయకత్వం చర్యలు తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటల్లో రాజీనామా చేస్తానంటూ డెడ్లైన్ విధించారు కొలికపూడి శ్రీనివాస్. ఎమ్మెల్యే అయ్యాక కొలికపూడిపై వచ్చినన్ని వివాదాలు మరే నేతపైనా రాలేదనే చెప్పాలి. గతంలో ఈయనపైనే లైంగిక వేధింపుల ఆరోపణ కూడా వచ్చింది. వాట్సాప్ కాల్ చేసి తనను అసభ్య మాటలతో వేధించారంటూ టీడీపీకి చెందిన సర్పంచ్ తుమ్మలపూడి శ్రీనివాసరావు భార్య కవిత సూసైడ్ అటెంప్ట్ చేయటం అప్పట్లో కలకలం రేపింది. ఈ సమయంలో కొలికపూడి టీడీపీ క్రమశిక్షణా సంఘం ముందు హాజరై వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. వారం క్రితం తనను సుపారీ గ్యాంగుతో చంపాలని చూస్తున్నారంటూ స్థానిక జనసేన నేత మనుబోలు శ్రీనివాసరావు సంచలన కామెంట్స్ చేశారు. ఏకంగా chandrababu, pawankalyan కు కంప్లైంట్ చేశారు. అంతకుముందు అక్రమ కేసులతో తనను వేధిస్తున్నారంటూ టీడీపీ కార్యకర్త డేవిడ్ పురుగుల మందు తాగిన సెల్ఫీ వీడియో వైరలైంది. కొలికపూడి మాకు వద్దు అంటూ లోకల్ కేడర్ ఆయనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశారు.
తీరు మార్చుకోవాలంటూ టీడీపీ అధినేత chandrababu సైతం ఎమ్మెల్యే కొలికపూడికి గట్టిగానే వార్నింగ్ ఇచ్చారని కూడా అంటారు. అయినా తాజాగా రమేష్ రెడ్డిపై యాక్షన్ తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటల్లో రిజైన్ చేస్తానంటూ హైకమాండ్కే అల్టిమేటం జారీ చేసి టీడీపీలో మరింత మంట రగిలించారు. మరి కొలికపూడిని పార్టీ ఎలా కంట్రోల్ చేస్తుందో చూడాలి.
చెల్లిగా చూశాడులే కానీ ఎప్పుడు ఒక తప్పుడు మాట అంటేనే చెప్పలేదు ఆయన. ఇప్పుడు చెప్పాడంటే మేము నమ్మమా? ఎవరో గాలికి తిరిగిన వాళ్ళు చెప్తే నమ్ముకుంటారా అందరూ? ఆ, అదే.
కావాలనుకుంటున్నారు అందరూ మిషన్లు ఇస్తున్నారమ్మా, మీటింగ్ ఉందమ్మా అని చెప్పిండు. అంటే మాది మాధవరం పాలితేదండ, మా మరిదే అవుతాడు. ఫోన్ చేసిండు, నీకు టెన్ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లు ఉన్నాయమ్మా అన్నారు. నాకు లేవులే మరిది అన్నా నేను. సరే అని ఫోన్ పెట్టేసిండు. అందరికీ తలా మూడు వందలు మూడు వందలు ఇస్తున్నారమ్మా, అందరు రండి మీటింగ్ అంటే అందరు బయలుదేరి మొక్కజొన్నకి వెళ్తే అవి ఇరగట్లేదని తిరిగి వచ్చేసింది ఆటో. తిరిగి వచ్చేస్తే సరే ఏం చేస్తున్నాం, మూడు వందలు ఇస్తున్నారని అందరూ టాటా ఏసీ ఎక్కేశారు. ఎక్కేసేసరికి అక్కడికి వెళ్ళి మా మరిదే అవుతాడు వాసు అని జ్యోతి వీళ్ళును ఇంకో నలుగురు కలిసి లోనికి వెళ్ళి మాట్లాడుకున్నారంట. మాట్లాడుకున్న తర్వాత ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఎమ్మెల్యే గారు మాట్లాడితే ఏం చేశారు, రమేష్ రెడ్డి గురించి తీసిందంట టాపిక్. ఆయన గురించి తీస్తే ఏమన్నారు, ఆయనకి తక్షణం నలభై ఐదు నాలుగు గంటలు మాకు ఎలాంటి హామీ అనేది రెస్పాండ్ అవ్వకపోతే నేను రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే గారు అంటున్నారు. ఎమ్మెల్యే గారు ఎన్ని సంవత్సరాలు చేస్తారు మనకి? ఆయన రాజీనామా చేస్తే మనకి ఆయనకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయమా? ఆయన చేసిన సిచ్యువేషన్లో రాజీనామా చేశారు ఆయనకి, ఆయన చేసింది ఏం లేదు. కాకపోతే మీటింగ్ అని తీసుకెళ్ళి ఇట్లా ఇట్లా సిచ్యువేషన్గా క్రియేట్ చేశారు అక్కడ. అందుకే ఆడవాళ్ళు అందరం వెళ్ళాం. కాకపోతే ఆయన మీద విరోధంగా ఆయనకి తక్షణంగా పార్టీ నుంచి తొలగించాలి అదని ఇదని కాదు, మంచిగా వెళ్ళాం మేము. ఆయన ఏదో చేసిండు, ఈయన ఏదో చేసిండు.
ఆ?
ఫస్ట్ నుంచి మేము ఉన్నాం. ఒక ఏదైనా ఆపద వచ్చినా, ఏదైనా రోజు జరిగినా, ఏదైనా నిరుపేదలు ఉన్నా వాళ్ళకి ఆదుకుంటారు, మంచిగా ఉంటాడు. ఆయనకి మా వ్యతిరేకంగా వెళ్ళామంటే ఆయన ఎలా నమ్ముతున్నారు, ఎమ్మెల్యేలు వెనకాల వచ్చిన వాళ్ళు ఎలా నమ్ముతున్నారు?
ఆ, లేడీస్ని అది ఇబ్బంది పెడతారంటగా.
అదేం లేదు. ఎందుకు ఇబ్బంది పెడతారండి?
ఆ.
మేము అన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం. లేడీస్ లేడీస్ వైపు తప్పు అనేది ఆలోచించారు. ఆ ఫోన్లో మీ రికార్డు అక్కడక్కడ పంపించారు, అందుట్లో తప్పు అనేది ఆలోచించారు. లేడీస్ తరపున ఏముంది తప్పు అక్కడ? మీకు ఇష్టం అండి అని ఉంది. ఏంటి సార్ మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదని ఉంది. ఎందుకు? మీ పని ఉంటే సార్ నేను పనికి చేసా అట్లా అట్లా అని అడగాలి. మీరు ఏం అడిగినా ఇస్తానంటే నీకు ఇష్టం లేకుండా చెప్పినావా ఆ మాట? ఆడవాళ్ళకి ఇష్టం ఉండిద్ది,
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినామా? ఎమ్మెల్యే దగ్గరికి వచ్చిందామా?
వచ్చిందనే ఎంత తతంగం
రాలేదుగా.
రాలేదేమో నాకైతే తెలియదు. ఆ ఫోన్లో వచ్చిన రికార్డింగ్ ప్రకారంగా ఆయన మీద అంత హెచ్చరికలు వస్తున్నాయి. అది
మీరు వెళ్ళి కంప్లైంట్ ఏమి వీళ్ళు?
ఇవ్వలేదండి మేము. ఫోన్లో రికార్డింగ్ ప్రకారంగా అట్లా అట్లా సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, పై అధికారుల దగ్గరికి వెళ్ళింది. కాకపోతే ఆయన మీద
నాకు అర్థం కావట్లా. అసలు ఏకొండూరు మండలంలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క కేసు కూడా పెట్టలేదు.
బోర్లు బోర్లు పైపులు కోపించారని చెప్పి మీరు కేసులు పెట్టిస్తున్నారు మా మీద. మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. నాకు ఒక ఏకొండూరు మండలమే కాదు, అంతకుముందు అధికారం పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు తిరువూరు కాన్స్టిట్యున్సీ అన్ని మండలాలలో కూడా రమేష్ రెడ్డికి ఏఎంసీ చైర్మన్ ఇవ్వాలి అన్న ఆలోచనతోటి నాకు chandrababu నాయుడు గారు ఏఎంసీ చైర్మన్ నాకు అవకాశం ఇచ్చారు. నే నేను ఏం తప్పు చేశానని చెప్పి నా గోబగూయమనిపిస్తారు ఎమ్మెల్యే గారు. మీరు నన్ను దేనికి సస్పెండ్ చేస్తారు ఎమ్మెల్యే గారు? మీకు ఒక విఆర్ఓ కంప్లైంట్ చేసింది మీ మీద, ముందు తాగింది విఆర్ఓ. ఒక విఆర్ఓ భర్తని సర్పంచ్ నా కొడక అని చెప్పి పబ్లిక్లో తిట్టారు మీరు. మిమ్మల్ని పార్టీ ఏం చేయాలనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఎస్సీ అతను కూడా మొన్న ముందు ముందు దాగి హాస్పిటల్లో ఉన్నాడు. అతను కూడా మిమ్మల్ని గురించే చెప్పాడు. మీ అందరికీ కూడా తెలుసు, మీడియా మిత్రులకి. ఒక ఎస్టీ మహిళ మీద మీరు చేయి చేసుకున్నారని చెప్పి కేసులు పెట్టింది మీ మీద. మేము ఏం తప్పు చేశామని చెప్పి మమ్మల్ని సస్పెండ్ చేయిస్తారు. నలభై ఎనిమిది గంటలలో మీరు సస్పెండ్ చేయకపోతే మీరే రాజీనామా చేస్తానంటున్నారు. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. టిప్పర్లు దొరకటం ఏంటి? తొంభై తొమ్మిది టిప్పర్లు బయటికి వెళ్ళటం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు మీరు? అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు? అంటే నేను గ్రావుల పర్మిషన్కి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినందుకు నా మీద ఇన్ని అపవాదులు చేస్తున్నారు. అంతకంటే ఏం కావాలి అనేది కూడా, అతను ఏం చేస్తున్నాడు అనేది కూడా అతనికి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మేము తెలుగుదేశం పార్టీకి నా ఫ్రెండు నేను కలిపి నీకు యాభై లక్షలు ఆర్థికంగా పార్టీకి సపోర్ట్ చేసినందుక గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు రెండు కోట్లు అడిగావు. నీకు ఆ రెండు కోట్లు నువ్వు ఏదో రకంగా ఇవ్వమన్నందుక నా దగ్గర నా పరిస్థితి బాగాలేదండి. అంతకుముందు గవర్నమెంట్ అప్పుడు నేను వర్కులు చేశాను, టెన్ పర్సెంట్ ఈ తండాలకి కంట్రిబ్యూషన్ కట్టి చాలా ఇబ్బందులు ఉన్నాను. కోర్టు ద్వారాగా కొన్ని డబ్బులు తెప్పించుకున్నాను, ఇంకా కొన్ని డబ్బులు అనేది రాని పరిస్థితిలో ఉన్నాను ఎమ్మెల్యే గారు అని చెప్పాను. నువ్వే అడిగావు, మండలం మొత్తం నువ్వు వర్కులు చేయి, టెన్ పర్సెంట్ కంట్రిబ్యూ నాకనేది డబ్బులు ఇవ్వమని చెప్పి అడిగింది నువ్వు.
అడగలేదా? ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. రెండు కోట్లు ఈయనంద కానుచ్చే నా దగ్గర నా పరిస్థితి ఇది అన్న కానుంచి అప్పటి నుంచి మొదలు పెట్టారు మీరు. ఆ రోజు నుంచి మొదలయ్యింది ఇదే పరిస్థితి. అంటే మీరందరూ కూడా పార్టీ పెద్దలందరూ ఆలోచిస్తున్నారు, ఎవరు తప్పు చేశారో, నేను గనక తప్పు చేసుంటే పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉంటాను. పార్టీకి అన్ని రకాలుగా ఎంక్వైరీ చేయండి. అసలు ఏ కొండూరు మండలం కాదో తిరువూరు కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు అనేది కూడా ఆలోచన చేయాలి. చేస్తున్నారు. ఎక్కడ ఆర్థిక పరిస్థితి బాగలేదో, పార్టీ ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో మా చేతనైనంత సహాయం చేయబట్టా మా గోబ గుయ్యమనిపించేది మీరు. ఇవాళకి ఎమ్మెల్యే గారు మిమ్మల్ని గౌరవిస్తున్నాం. ఇప్పుడు మేము మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు ఒక విఆర్ఓ కంప్లైంట్ పెట్టింది, దానికి సమాధానం మీరు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ విఆర్ఓ బా భర్త తెలుగుదేశం పార్టీ సర్పంచి, మీరు సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను ఇక్కడికి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు రైస్ మిల్లు హౌస్ కట్టుకొని ఈ తండాల మధ్య ఉంటున్నాం. ఈ తండాల్లో ఏ మహిళ నా మీద కేసు పెట్టిందని చెప్పి నా గోప గుయ్యమనిపిస్తారు ఎమ్మెల్యే గారు మీరు. ఇంకా మిమ్మల్ని గౌరవిస్తున్నాం ఎమ్మెల్యే గారు మిమ్మల్ని. దేనికి మా అమ్మల్ని సస్పెండ్ చేస్తారని చెప్పి మేము అడుగుతున్నాం. మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. నేను మంచోడిని కానప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ సర్పంచ్గా ఎందుకు అవకాశం ఇచ్చిందని చెప్పి అడుగుతున్నాను. నేను మంచోడిని కానప్పుడు మండల పార్టీ అధ్యక్షుడిగా మూడు సార్లు నాకు మండలం మొత్తం అధ్యక్షుడిగా మీరే ఉండాలని చెప్పి నాకు అవకాశం వచ్చిందని చెప్పి నేను అడుగుతున్నాను. ఒక గిరిజనమైన ఎక్కడన్నా కేసు పెట్టిందా నా మీద? మీ మీద కేసులు పెట్టారు. ఒక ఒక ఎస్సీ అతను కూడా మీ మీద కేసు పెట్టాడు. దేనికంటే మొన్న ఈ లేని కుటుంబాలు ఉన్నాయి, కాలనీలు వస్తున్నాయి, గ్రావుల పర్మిషన్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాం. దాని కారణంగా మీ మీరు అనేక రకాలుగా ఒక సృష్టించి ఒక వీడియో లేక సృష్టించారు. దాన్ని మళ్ళీ నేనేదో ఎస్ ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించానంట ఏకొండూరు మండలంలో. నేను ఎక్కడ ఎక్కడ ఏ సర్పంచ్ భార్య విఆర్ఓ ఒక మందు తాగి పబ్లిక్లో హాస్పిటల్లో ఉన్నందుకు మీరు పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక ఎస్సీ తెలుగుదేశం పార్టీకి కష్టపడినందుకు అతను హాస్పిటల్లో ఉండి అతను వాట్సాప్ని మీ ఏమేమి చేశారు, ఎవరి మీద ఏమేమి పెట్టమంది మొత్తం క్లియర్ కట్గా చెప్పినందుకు మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పార్టీ తెలుగుదేశం పార్టీ మీ లాంటి వాళ్ళే ఏం చేయాలి అనేది తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచిస్తూనే ఉంది. మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను ఇవాళకి ముప్పై సంవత్సరాల నుంచి తండాల్లో నివసిస్తున్నాను. నా చేతనైనంత సహాయం ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏదన్నా ఇబ్బంది ఉందంటే నా చేతనైనంత సహాయం చేస్తున్నందుకు నాకు గోపగువి అనిపిస్తారా ఎమ్మెల్యే గారు? తెలుగుదేశం పార్టీ తరపున నా భార్య సర్పంచ్గా ఉన్నప్పుడు నందమూరి హరికృష్ణ గారి గ్రాంట్ ద్వారాగా పద్నాలుగు సంవత్సరాల క్రితం వాటర్ ప్లాంట్ తీసుకొచ్చి ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా వాటర్ మినరల్ వాటర్ ఊకినే అందరికీ పోసినందుకు నన్ను సస్పెండ్ చేస్తారా ఎమ్మెల్యే గారు? దేనికి నన్ను సస్పెండ్ చేయిస్తారు? ఎవరన్నా నా మీద కేసులు పెట్టారా? నాకు అన్యాయం జరిగిందని చెప్పి ఏ పోలీస్ స్టేషన్లో అయినా కంప్లైంట్ పెట్టారా? అంటే మీరే పిలిపించుకున్నారు, మీరే మాట్లాడుకున్నారు. వాళ్ళు ఎందుకు పిలిపించారు ఎమ్మెల్యే గారు అని చెప్పి ఇప్పుడే మీ అందరికీ కూడా వారందరూ కూడా తెలియజేశారు. ఎస్టీ మహిళలు మీకు అక్కడికి వచ్చిన వాళ్ళే తెలియజేశారు. మీరు దేని గురించి పిలిపించారు? లోన్లు ఇస్తారని చెప్పి పిలిపించారు. ఒక్కొక్కరికి ఏదో ఇస్తానని చెప్పి పారితోషికం ఇస్తానని చెప్పి పిలిపించారు. వాళ్ళే తెలియజేశారు, మీకు అందరికీ కూడా చెప్పారు. ఇంకా అంతకంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇక అంతకంటే మేము చెప్పాల్సింది, ఎందుకంటే చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నా సొంతూరులో వైఎస్ఆర్ సర్పంచ్ ఇంటికి వెళ్ళావు ఎమ్మెల్యే గారు, టీ తాగావు, సచివాలయానికి వెళ్ళావు, రమేష్ రెడ్డికి పని చేయొద్దన్నావు. దేనికి పని చేయొద్దందే, దేనికి నువ్వు ఇష్టపడింది ఏంటనేది కూడా అది కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నేను తెలుగుదేశం పార్టీలో గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. ఒక కార్యకర్తకు నుంచి పంతొమ్మిది సంవత్సరాల క్రితం నా భార్య తెలుగుదేశం పార్టీలో సర్పంచ్గా పనిచేసింది. తర్వాత జిల్లా మెయిన్ కమిటీలో నేను ఒక సభ్యుడిగా పనిచేశాను. తర్వాత మూడు సార్లు తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా నాకు అవకాశం ఇచ్చారు. ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను, ఎమ్మెల్యే గారు, మేము ఇవాళకి ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. నీ మన పార్టీకి శాయశక్తుల మన తెలుగుదేశం పార్టీ గెలుపుకు మా వంతుగా మేము కృషి చేసినందుకు మీరు మా చెంప గుయ్యమనిపిస్తారా అని చెప్పి అడుగుతున్నాం. ఎమ్మెల్యే గారు మా మీద కావాలని చెప్పి లేనిపోని ఆరోపణలు చేశారు. ఒక రికార్డింగ్ ఒక సృష్టించారు. అది మాకు సంబంధించిందా అని అడుగుతున్నాం. కావాలని చెప్పి మీరు కొంతమందిని పిలిపించుకొని వాళ్ళకి ఏం చేశారు అనేది ఇప్పుడు కూడా చాలామంది మహిళలు, ఎస్టీ మహిళలు మీ అందరికీ కూడా మీడియా మిత్రులకి తెలియజేశారు. వాళ్ళని ఎందుకు పిలిచారు, పిలిచిన తర్వాత ఏమేమి అడిగారు అనేది కూడా ప్రతి ఒక్కటికి కూడా మీకు వివరించారు. వాళ్ళందరూ మహిళలు లోన్లు ఇస్తానని పిలిపించారు. మీకు ఒక్కొక్కరికి ఇంత ఇస్తామని చెప్పి పిలిపించారు. ఎందుకు పిలిపించారో మీకే అర్థం కావాలి. ఎమ్మెల్యే గారిని ఒకటి అడుగుతున్నా, మీకు మొన్న ఆర్థికంగా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి